హిందూ సోదరులకి అందరికి కూడా వివా వినాయక చవితి శుభాకాంక్షలు. వాటి విశిష్టత గురించి మనకు బంగారయ్య శర్మ గారు ఉన్నారు, వారు చెప్తారు. బంగారయ్య శర్మ గారు, అసలు వినాయక ఉత్పత్తి కానీ ఇది కానీ అండ్ అందరికీ తెలిసిందైనా సరే ఇంకా చాలా ఉంది.
అవును.
ఎస్,
నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వం సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం రుచం వచ్మి సత్యం వచ్మి. అంటే మనకి ఈ హిందూ ధర్మంలో ఒక విశేషం ఏమిటి అంటే వ్యక్ అవ్యక్తము, వ్యక్తము, మహత్తు, అహంకారము అని నాలుగుగా విభజించబడ్డాయి. మొట్టమొదట కనిపించకుండా నిరాకారంగా పరమాత్మ అంతటా నిండి ఉన్నాడు. అందులోంచి అమ్మవారు అనేటటువంటి ఒక శక్తి వ్యక్తమై ప్రకృతిగా బయటికి వచ్చింది, వ్యక్తమవుతుంది. అదే పరమాత్మ అమ్మ స్వరూపంగా వ్యక్తమవుతుంది. ఈ వ్యక్తమయ్యేటటువంటి ప్రకృతిలో ఒక మహత్తు అనేది కనిపిస్తోంది, అదే గణపతి. ఆ మహత్తు మొత్తానికి నేను అనేటటువంటిది చెప్పేది ఏదైతే ఉంటుందో ఇది సుబ్రహ్మణ్య స్వామి వారు. కాబట్టి వ్యక్తావ్యక్త మహద్ అహంకారాలు అని నాలుగుగా చెప్తారు. ఇందులో ఏమిటయ్యా అంటే అందరూ ఒకటే, ఎవ్వరిలో మార్పు లేదు. ఒకప్పుడు ఈయన పైన ఇప్పుడు ఓ చిన్న విత్తనం ఉందండి, విత్తనంలో నుంచి చెట్టు వచ్చింది. విత్తనంలో చెట్టు ఉందా? తప్పు. విత్తనంలో చెట్టు ఉంటే విత్తనం తీసి చూపించండి అంటాడు. లేదండి, విత్తనములో చెట్టు లేదు, ఉన్నట్టుండి బయటకు వచ్చింది. లేనిది బయటకు వచ్చే అవకాశం లేదు. కాబట్టి విత్తనమే చెట్టు. అవ్యక్తంగా ఉన్నటువంటి పరమాత్మే వ్యక్తమై అనేక రూపాల్లో మనకు కనిపిస్తున్నాడు. అది పార్వతీ అమ్మవారు అనండి, లేదా అది గణపతి అనండి, అది సుబ్రహ్మణ్య స్వామి అనండి, ఆయనే రూపాంకురం. అంటే విత్తనమే చెట్టు ఎట్లాగో ఆ నిరాకారమైన పరమాత్మే సాకారంలో ఇలా కనిపిస్తున్నాడు. ఇందులో విశేషం ఏమిటి అంటే ప్రకృతి పార్వతీ అమ్మవారు స్నానం చేస్తున్నారు, భర్త వస్తున్నాడు కదా అని నలుగు కనిపించింది. ఆ నలుగుని తీసుకొని ఆవిడ ఒక చక్కటి వినాయక మూర్తి ఓ రూపాన్ని తయారు చేసింది. వాళ్ళ తండ్రి గారు ఆమెకి గణేష మంత్రాన్ని చెప్పారు. ఆ మంత్రం అంటే హిమవంతుడు ఆ మంత్రాన్ని ప్రయోగం చేసింది. చేస్తే అందులోకి గణపతి ఆవాహన అయ్యాడు. అంటే గణేశుడు పార్వతీ కుమారుడు కాదు, అంతకు ముందు నుంచి ఉన్నవాడు. అందుకనే పార్వతీ పరమేశ్వరుల వివాహంలో కూడా వాళ్ళు ముందు గణపతి పూజ చేసుకొనే వివాహం చేసుకున్నారు. దీని అర్థం ఏమిటి? మూలాధారజు నాదమెరుగుటే ముదముగ మోక్షమురా. పార్వతీ అమ్మవారి శరీరంలో మూలాధారం ఉంటుంది, పరమేశ్వరుడి శరీరంలో అయినా మూలాధార చక్రం ఉంటుంది. మూలాధార చక్రానికి అధిపతి అయినటువంటి దేవుడు గణపతి. అంటే గణపతి ఎప్పటివాడయ్యా? సనాతనుడు, జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే. విష్ణుమూర్తికి ఆయన ఒక సందర్భంలో ఇలా పడుకొని మధుకైటబులు వచ్చినప్పుడు ఎలా చంపాలో అర్థం కాల. అప్పుడు ఆయన ఒక్క క్షణం తీక్షణంగా కళ్ళు మూసుకుంటే అప్పుడు గణపతి ప్రత్యక్షమయ్యాడు. ఆయన ప్రత్యక్షమైన తర్వాతే ఈయనకి వాళ్ళని ఎలా చంపాలో తెలిసింది. అందుకనే వరసిద్ధి వినాయకుడు అనే పేరు అక్కడ వచ్చింది.
బ్రహ్మదేవుడికి సృష్టి ఏం చేయాలో అర్థం కాకుండా ఇక్కడ పెట్టాల్సిన ముక్కు ఇక్కడ, ఇక్కడ పెట్టాల్సిన చెవు ఇక్కడ పెడుతూ తప్పు సృష్టి చేస్తుంటే విష్ణుమూర్తి చెప్తారు, నువ్వు తపస్సు చెయ్యని. వంద సంవత్సరాలు కూర్చొని తపస్సు చేస్తే మాఘకృష్ణ చతుర్థి రోజు, అంటే సృష్టికి పూర్వమే చతుర్థి రోజు వక్రతుండ గణపతిగా వినాయకుడు దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చి ఆయన ఆశీర్వదించాడు, నీకు ఇంకా విఘ్నాలు ఉండవు, బాగా జరుగుతుంది పోనీ సృష్టి రచన. అంటే వినాయకుడు ఒక అవతారంగా అక్కడ మనకు కనిపిస్తున్నాడు. ఒక సందర్భంలో భంటా భండాసురుడు అనేటటువంటి వాడు యంత్రప్రయోగం చేశాడు, విఘ్న యంత్రం అమ్మవారి సైన్యం మీద. ఆ యంత్రం ఎలా తీయాలో అర్థం కాలేదు. అప్పుడు ఆవిడ కామేశ్వర ముఖాలోక, ఆవిడ శివుడి కళ్ళల్లోకి తదేకంగా అలా చూసిందట. అప్పుడు ఈ మహత్తైన వినాయకుడు, నిరాకారంగా ఉన్న వినాయకుడు సాకారంగా వచ్చి ఇదంతా ఇచ్చేసి, అంటే వినాయకుడు పార్వతీ పరమేశ్వర్ల తనయుడి స్థాయిలోనే మనం చూస్తున్నాం కానీ అసలు సృష్టిపూర్వం ఉండే నిరాకార పరబ్రహ్మమే ఆయన అని మనకి వేదం అథర్వశీర్ష ఉపనిషత్తు చెప్తుంది. నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వం సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం రుచం వచ్మి సత్యం వచ్మి. అంటే నువ్వే సృష్టి స్థితి లయలు చేస్తున్నావయ్యా అని చెప్తే గణపతి ఎప్పటివాడు? కాబట్టి నిరాకారమైన పరబ్రహ్మ ఇక్కడ పుట్టాడు. ఈ కథలో నలుగు పెట్టి ఆవిడ తయారు చేసిందని చెప్పాం కదా. ఈ తయారు చేసినప్పుడు ఎప్పుడు ప్రకృతి ఒక్కటే, అంటే స్త్రీ శక్తి ఒక్కటే సంతానోత్పత్తి చేయకూడదు, అది రూల్స్కి విరుద్ధం. అందుకని పరమేశ్వరుడు శిరస్సుని ఛేదించాడు. ఛేదించిన తర్వాత ఎప్పుడు ఆయన తండ్రి అయ్యాడు గణపతికి? మళ్ళీ ఏనుగు తలకాయ తీసుకొని వచ్చి అక్కడ ప్రతిష్టం చేయటం వల్ల అయ్యాడు. అందుకనే ఈ జగము అంటే బయట ప్రపంచం, జగాన్ని తిప్పితే పరమాత్మ గజం. ఆ జగాన్ని తిప్పి గజముగా పరమాత్మ స్వరూపంగా ఇక్కడ, కిందంతా నరాకారమంతా జగత్తు. ఈ జగత్తు పరమేశ్వరుడు ఈ రెండూ కలిసినటువంటి స్వరూపం ఏదైతే ఉందో జీవబ్రహ్మాత్మైక యోగాన్ని చెప్పేది గణపతి తత్వం. అందుకని గణపతి ఎప్పుడు ఉద్భవించాడయ్యా అంటే గణపతి ముందు నుంచి ఉన్నవాడే. పార్వతీ పరమేశ్వరులు ఆ అమ్మవారు గణేశోపాసన చేస్తే ఆవిడ్ని అనుగ్రహించి పుట్టాడు.
రైట్. బంగారయ్య గారు, బంగారయ్య శర్మ గారు, నాకు ఒక డౌటు, అంటే ఇది అసందర్భం అనుకోవద్దు.
ఏం లేదు.
అంటే శివుడి ఫ్యామిలీ, శివుడు, పార్వతి, కుమారస్వామి, గణపతి, ఈ నలుగురు కూడా శివుడి ఫ్యామిలీ హండ్రెడ్ పర్సెంట్. సరే, అంతకుముందు సదాశివుడు, పరమశివుడు, వాళ్ళ తాతగారు, ఫాదరు, అవన్నీ నాకు అంటే చెప్పగా విన్నాను మీ బోటి వాళ్ళు. అంటే ఇందుట్లో శివుడి ఇంట్లో సింహం ఉంటుంది, అమ్మవారి వాహనం. నంది ఉంటుంది అంటే ఎద్దు, అయ్యవారి వాహనం. నెమలుంటుంది, కుమారస్వామి గారి వాహనం. అలాగే పాము ఉంటుంది, నాగుపాము.
పాము,
అక్కడే ఎలక ఉంటుంది. అంటే ఈ ఐదు ఈ ఐదు వాహనాలకు కూడా ఒకరంటే ఒకరికి పడదు. ఎప్పుడు ఎవరు దొరుకుతారా స్వీకరిద్దామని భోంచేద్దామని ఒకళ్ళొకళ్ళు అనుకుంటారు. ఈ ఐదు పక్కపక్కన మేనేజ్ చేయటం ఎలా సాధ్యమైంది, అసలు ఏంటది?
దీన్ని ఒక హాస్యంగా కూడా ఒక కవి చెప్తాడండి. ఏంటయ్యా అంటే, శివుడు ఇట్లా విషం తాగుతున్నాడు. ఎందుకయ్యా శివుడు విషం తాగుతున్నాడు అని అడిగితే, ఏం చెప్పమంటావయ్యా నా సంసార కష్టాలు, ఈ పామేమో ఆ కప్ప మీదకి వెళ్తుంటుంది, ఆ ఎలక మీదకి వెళ్తూ ఉంటుంది, ఆ మా కుమారస్వామి వాహనమైనటువంటి ఆ నెమలి వచ్చేసి ఈ పాము మీద పడుతూ ఉంటుంది.
ఎలక
పోనీ దీన్ని చూద్దామా అంటే ఓ పక్క నుంచి సింహము ఆ నెమలి మీద పడుతుంది, ఈ ఎద్దు మీద పడుతుంది.
ఎద్దు మీద.
ఇలా ఇంత చిందరవందరంగా ఉంటే ఇలాంటి సంసారంలో ఏ మగవాడైనా ఎంతకాలం ఉండగలడు, ఇన్ని ఇబ్బందులు ఉంటే అని విషం తాగుతున్నాడు అని చమత్కారంగా చెప్పడం కూడా జరుగుతుంది. కానీ అది కాదు, మనందరి రక్షణార్థం తాగాడని మనకు తెలుసు. అయితే ఇందులో ఏం చెప్తున్నారు అంటే, ఈ జగత్తు అనేటటువంటిది పరస్పర విరుద్ధంగా ఉంటుంది. మన పక్కనే మనతోటి నవ్వుతూ ఉండేటటువంటి వాళ్లే మనల్ని ఎలా వెన్నుపోటు పొడవాలి అని చూసే మిత్రులు ఉంటారు. మన శత్రువే ఎక్కడో దూరం ఉండి వీడు నాతోటి దెబ్బతినాలి కానీ ఇంకో చోట కాకూడదని రక్షించేటటువంటి శత్రువు ఉంటాడు అవసరానికి. కాబట్టి ఈ లోకమంతా పరస్పరమైనటువంటి వైరము, పరస్పరమైనటువంటి మిత్రత్వము ఉంటుంది. కానీ ఎప్పుడు ఈ విడివిడిగా ఉండేవి అలా ఉంటాయో అప్పటిదాకా విడిగా ఈ క్రోధాలు రోషాలు అన్నీ ఉంటాయి. ఒక్కసారి పార్వతీ పరమేశ్వరులను ఆశ్రయించి ఆ పరమాత్మ సత్యమని ఎరిగిన తర్వాత పరమాత్మనే ఆశ్రయించాక పరస్పర వైరిభావాలు కూడా దూరం అవుతాయి. మనలో ఉండే మనలో ఉండే వైరాలు కూడా దూరమై మళ్ళీ మన లోపల చాలా మిత్రము సాన్నిహిత్యము అనేది వస్తుంది. మామూలుగా చాలా అసలు చాలా సరదాగా చెప్తారండి కవులు చెప్పేటప్పుడు. ఓ సందర్భంలో విష్ణుమూర్తి వారు గరుత్మంతుడి మీద వచ్చారట. ఈ మెళ్ళో ఉన్నటువంటి నాగేంద్రుడు ఏమోయ్ గరుడాయి ఎప్పుడొచ్చావు అని అడిగాడట. అంతేలే నాయన, స్థానబలము, మామూలుగా నన్ను చూస్తే ఎక్కడున్న పాము పోయి రంధ్రాల్లో దాక్కుంటుంది, నువ్వు ఉన్న ప్రదేశం అట్లాంటిది, పరిస్థితి అట్లాంటిది అని గరుత్మంతుడు అనుకోవడం. అంటే ఈ చాలా ఎలా అంటే పరస్పర విరుద్ధమైన ప్రపంచంలో అన్ని హావభావాలు ఓ దగ్గరే ఉంటాయండి. నాలోనే వైరం ఉంది, నాలోనే ప్రేమ ఉంది, నేనే నాకు శత్రువు, నేనే నాకు మిత్రుణ్ణి, అన్నీ నాలోనే ఉన్నాయి, అన్నీ శివ కుటుంబంలోనే, అన్నీ శివుడిలోనే ఉన్నాయి. ఈ విషయం గుర్తుంచుకోండి అని చెప్పడం కోసం ఆ శివ కుటుంబాన్ని అంత అందంగా మనకు చూపిస్తారు.
రైట్. ఇంకో విషయానికి వచ్చినట్లయితే అంటే గణపతి విఘ్నాలు తొలగటానికి ప్రథమ పూజలు అందుకుంటూ ఉంటారు. కానీ చదువు అప్పుడు కూడా విఘ్నేశ్వరుడికే పూజిస్తారు. అంటే చదువుకున్న పిల్లలు, చదువుతున్న పిల్లలు ప్రతి ఒక్కరు కూడా తమ దగ్గర ఉన్న పుస్తకాలు మొత్తం విఘ్నేశ్వరుడి స్వామి దగ్గర ఇవాళ పెడతారు. మరి పారిశ్రామికవేత్తలు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, బిజినెస్ పీపుల్ కూడా ఆ అకౌంట్స్ బుక్స్ అన్నీ కూడా స్వామి దగ్గర పెడతారు. దీనికి కారణం
అంటే ఆ గణపతినే విద్యా గణపతి అంటాం.
ఆ గణపతే లక్ష్మీ గణపతిగా కూడా చెప్పబడతాడు. వ్యాపారవేత్తలకి డబ్బు కావాలన్నా ఆయనే, వీళ్ళకి విద్య కావాలన్నా ఆయనే. కారణం ఏమిటి అంటే ఆయన మూలాధారంలో ఉంటాడు. మూలాధారంలో ఉండేటటువంటి శక్తి వాతాపి గణపతిం భజే అనేటటువంటి కీర్తనలో పురాకుంభసం భవమునివరా ప్రపూజితం త్రికోణ మధ్యగతం మురారి ప్రముఖాద్యుపాసితం. మురారి ప్రముఖులందరూ అంటే బ్రహ్మ నుంచి విష్ణువు శివుడు అందరూ కూడా ఈ గణపతిని కొలుస్తారట. ఎందుకు అంటే మూలాధారం నుంచి శక్తి వస్తే స్వాధిష్టానంలో బ్రహ్మదేవుడు సరస్వతి ఉంటారు. ఆ శక్తి కోసం గణపతి ఇస్తేనే వాళ్ళకైనా శక్తి వచ్చేది. ఆ పైన ఉండే విష్ణుమూర్తి ఆయనకు కూడా శక్తి వచ్చేది ఈ స్వామి పంపిస్తేనే. పార్వతీ పరమేశ్వర్లకి శక్తి అయినా అక్కడికి చేరాలి అంటే ఆ చక్రం దగ్గరికి, అనాహతం దగ్గరికి చేరాలన్నా గణపతి నుంచే శక్తి రావాలి. జీవుడికి అంటే మనకు కూడా శక్తి అక్కడి నుంచే రావాలి. ఈ ఆజ్ఞాగతమైనటువంటి విష్ణువు ఆయనకు కూడా అక్కడి నుంచే, మనోలయమయ చక్రం అంటారు. మన మనస్సుకు కూడా ఆయన నుంచే శక్తి రావాలి. అంతెందుకయ్యా, గురుస్థానము సహస్రారము సమస్తము చెప్పేటటువంటి సహస్రదళ పద్మంలో కూడా కింద నుంచి శక్తి అదే రావాలి. అందుకనే ఎప్పుడైనా వినాయకుడి గుళ్ళు లోపలికి ఉంటాయండి, కిందకు ఉంటాయి, భూమి లోపలికి ఎక్కువ ఉంటాయి. కానీ ఒక్క రాక్ ఫోర్టు కొన్ని చోట్ల మాత్రం పైన ఉంటాయి. దీని సంకేతం ఏంటంటే మూలాధారంలో ఉన్న గణపతే సహస్రారంలో ఉన్న గణపతి అని చెప్పడానికి కింద పైన గుళ్ళు ఉంటాయి. విఘ్నాలు ఇచ్చేది ఆయనే, విఘ్నాలు తీసేది ఆయనే. ఒకప్పుడు విఘ్నం తీయడము అనేది మనందరికీ మంచిది, కానీ ఒకప్పుడు విఘ్నము ఇవ్వడం కూడా మనకి మంచిదే. ఇప్పుడు ఎవడో ఉన్నట్టుండి పొద్దున్నే వినాయకుడికి దండం పెట్టుకొని కారెక్కి రైల్లో వెళ్ళాలి లేదా విమానంలో వెళ్ళాలి అని బయలుదేరాడు. మధ్యలో రా కారు పాడైపోయి వాడు విమానాన్ని అందుకోలేకపోయాడు. నేను గణపతికి దండం పెట్టుకున్నానండి కానీ నాకు విఘ్నం వచ్చింది. కానీ వార్తలు ఇంటికెళ్ళి చూస్తే విమానం క్రాష్ అయినట్టు వచ్చిందనుకోండి, అప్పుడు ఈ విఘ్నం మంచిదేనా కాదా? అంటే కొన్ని సందర్భాల్లో విఘ్నాలు కూడా మంచివే. అది కావాలని పరమేశ్వరుడు ఇస్తాడు. విఘ్నం వచ్చిందని కుంగిపోకు, నిన్ను ఇంకా పైకెక్కించడానికి. ఆ మెట్టు ఎప్పుడైనా ఒక కొండ దిగేది ఎందుకయ్యా అంటే ఎక్కిన కొండ ఇంకా ఎత్తైన కొండను ఎక్కడానికి. దిగినప్పుడు ఎప్పుడూ కుదేలు కాకూడదు, ఇంకా పైకి వెళ్ళటానికి ఇది సంకేతము అని చెప్పుకోవాలి. అది రాజకీయం కావచ్చు, విద్య కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇది ఏదైనా గణపతి ఇచ్చేది.
జరిగింది స్వామి, మీరు చెప్తుంటే గుర్తుకొస్తాను నాకు. ఇవాళ కిషన్ రెడ్డి గారు అంబర్పేటలో ఎమ్మెల్యేగా ఓడిపోతే ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి అయ్యారు.
కేంద్ర మంత్రి
అలాగే రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో ఓడిపోయి ఇక్కడ మల్కాజ్గిరిలో ఎంపీగా అయ్యారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నల్గొండ ఎమ్మెల్యేగా ఓడిపోయి భువనగిరికి ఆయన ఎంపీగా అయ్యారు.
బండి సంజయ్
ఎస్, బండి సంజయ్ గారు.
ఆయన పార్టీ అధ్యక్షుడు అయ్యారుగా, ఎమ్మెల్యేగా వెళ్ళి మళ్ళీ ఎంపీగా గెలిచి.
ఎస్, అలా మీరు అన్నట్టుగా ఒక్కోసారి విఘ్నాలు కలగడం కూడా భవిష్యత్తులో మంచి జరగడానికి కలిగింది అనుకోవాలి.
ఇంకా విస్తృతం ఏ అది
సో దేవుణ్ణి పూజించటం అనేది కంపల్సరీ.
కంపల్సరీ
వారు ఏది చేసినా మంచే జరుగుద్ది, చివరికి వెయిట్ చేయాలంతే.
మంచి కోసం సత్యం.
ఓకే, తర్వాత నేను ఇందాక చెప్పాను కదా, అంటే వినాయక నిమజ్జనం చేసే రోజు కానివ్వండి, ఈ రోజున కానివ్వండి, అంటే ఇతరులు కామెంట్ చేసే స్థితిలో మనం పూజ నిర్వహిస్తున్నమాట వాస్తవం. అంటే ఆ డ్యాన్సులు కానివ్వండి, ఆ డెసిబల్స్ కూడా వన్ థర్టీ ఫైవ్ దాటిన డెసిబల్స్ కానివ్వండి, అంటే ఎంత సౌండ్ చేస్తే అంత మ అంత వినాయకుడు ఆనందించినట్టుగా వీళ్ళు చెప్తారు, ఎంత డ్యాన్స్ చేస్తే అంత ఆనందిస్తున్నట్టుగా చెప్తారు. అంటే ఎన్ని ఎన్ని రోజుల నుంచి నాకు ఉంది సార్, అసలు మట్టి గణపతిని ఎందుకు పూజించాలి అంటే ఇందాక నేను మీరు వస్తారని చెప్పి ఒక దగ్గర చదివాను, మట్టి అనేది పునరుత్పత్తి కారణమవుతుంది. అదే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో కనుక ఒక మొక్క పెడితే ఆ మొక్క పెరగదు, మట్టిలో పెరుగుతుంది అనేది నేను చదివాను సార్. అంటే మట్టి అంత విశిష్టమైంది, పునరుత్పత్తి కారణమైన మట్టితో చేయాలంటారు. మరి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఎందుకు చేస్తూ ఉన్నారు? దాన్ని తీసుకెళ్ళి మరి ఏ చెరువులంటే ఆ చెరువులో కలుపుతూ ఉన్నారు. ఇది కూడా హిందూ మతవాదుల్ని కొంచెం విమర్శ ఇతరులు విమర్శించేలాగా మాత్రం చేస్తూ ఉన్నారు. ఎందుకు ఇటువంటి మనం తెచ్చుకోవడం? తర్వాత నిమజ్జనం రోజున కానివ్వండి, ఇప్పటి నుంచి అప్పటి వరకు కానివ్వండి, మరి ఎలాంటి పాటలు పాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎంత భక్తి శ్రద్ధలతో ఉండాలి?
ఇప్పుడు మీకు పాత సినిమాలు తీసుకోండి, లేదు కొత్త సినిమాలు ప్రభాస్వి కానీ ఏవైనా, లేదు ఆర్ఆర్ఆర్ రక్తము రుధిరము ఏది మీరు తీసుకున్నా కూడా దాంట్లో టెంపో వచ్చి బాగా ఊపు రావడానికి సంస్కృత పదాలు వాడతారు.
ఎస్,
సంస్కృతం వెనకాల వచ్చేటప్పటికీ మీకు జటాకటా హసం భ్రమ భ్రమన్నిలింప నిర్జరీ విలోల వీచి వల్లరీ విరాజమాన మూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్ట పావకే కిషోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ, ఇలాంటి వాటికి నాట్యం చేయించాలి, ఇలాంటివి పాడించాలి. అలాగే గణపతి మీద ఆదిశంకరాచార్యుల వారు నితాంతకాంతదంతికాంతమంతకాంతకాత్మజం అచింత్య రూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం అని చక్కగా అది నాట్యం చేస్తున్నట్టే ఉంటుంది. మామూలుగా సంగీతం నాకు రాదు, అయినప్పటికీ హాయిగా ఆనందంగా పాడుకోవచ్చు. శంకరాచార్యులు వారు అలాంటి సాహిత్యాన్ని మనకిచ్చారు. కాబట్టి ఇలా సంస్కృతంలో గొప్ప సాహిత్యం ఉంది. ఇలాంటి సాహిత్యాన్నైనా ఇప్పుడు ఎలా అయినా రాష్ట్ర ప్రభుత్వాలే బ్యాన్ చేస్తున్నాయి భాషని అని చెప్తున్నారు. కాబట్టి బాలగంగాధర్ తిలక్ గారు స్వాతంత్ర్యం కోసం ఎలా అయితే బయట పెట్టి గణపతిని ఆయన పెట్టడంలో కారణం ఉందండి. ఎందుకు పెట్టారు అంటే మన దగ్గర శైవులనో ఇంకోటనో ఇంకోటనో రకరకాలుగా సమాజం విభజించబడ్డది. కానీ అందరూ ఒక పాయింట్ దగ్గర కలుస్తారు, ఆయన గణపతి. కాబట్టి గణపతిని పెడితే దేశం విభజన కాకుండా అందరూ వస్తారు అనే ఉద్దేశ్యంతో ఆయన గణపతిని తెచ్చారు. కనీసం ఈ గణపతి వేదికల నుంచైనా తెలుగు భాషను అభివృద్ధి చేసుకుందాం.
తద్వారా ఇప్పుడు అందరము కలిసి, ఇప్పుడు ఎవరు శత్రువులు లేరు, ఎవరు మిత్రులు లేరు, మంచి మాట అందరం కలిసి అనుకోవాలి. ఖచ్చితంగా మళ్ళీ తెలుగు భాషను అభివృద్ధి చేసేటటువంటి పనులు ఎప్పుడు చేస్తారు అంటే, తెలుగు అనేటటువంటిది మనుషుల లోపల బతికుంటే ప్రభుత్వం చేసి తీరాల్సిందే. కాబట్టి ఖచ్చితంగా మనము ఆ తెలుగు భాషని అభివృద్ధి చేసుకోవడం, దాన్ని ఎలా పైకి తీసుకురావాలి, కాసిన పోతన గారి పద్యాలు చిన్న వయసు నుంచి పిల్లలకి చెప్పడం, ఈ పనులు చేయాలి. తర్వాత మట్టి వినాయకుణ్ణే ఎందుకు చేస్తారు? ఇప్పుడు చూడండి, మనకి వైదిక ధర్మంలో ఈ వర్షాకాలాన్ని పురుటి కాలం అంటారు. నదులన్నిటికీ పురుడు పురుడు ఉండే కాలం, చెరువుల్లో కానివ్వండి బావులకి పురుటి కాలం. పురుటి కాలం అంటే మనకు తెలుసు కదా, కొంచెం అంత మైల అవి ఇవి ఇబ్బందులు శ్రమలు ఉంటాయి. కొత్తగా నీళ్లు పుట్టుకొని వస్తున్నాయి కదా, పురుటి కాలం, ఎర్రగా ఉంటాయి. ఈ టైంలో మనం ఏం చేయాలంటే లోపల ఉన్న బంకని తీశారనుకోండి, పూడికలు తీసిన వాళ్ళు అవుతారు. ఇసకెత్తుకెళ్ళిపోవడం తేలిక, ఇసక తీసుకెళ్తారు మళ్ళీ తీసుకురారు. కానీ ఈ ఈ బంకమట్టిని కనుక తీస్తే పూడికలు తీసినటువంటి ఇది వస్తుంది. ప్రతివాడు తీశాడనుకోండి, ఇన్ని కోట్ల మంది పూడికలు తీస్తే ఏమవుతుంది, చక్కగా మనకి వాటర్ సోర్సెస్ అన్నీ చక్కగా ఉంటాయి. ఆ మట్టిని తీసుకొని వచ్చి దాంతో మనం వినాయకుడిని కళాకృతి ఎలా తయారు చేయాలి అనేది పిల్లవాడికి ఆర్ట్ అక్కడ నేర్పించాలి. అది ఎవడో అచ్చు వేసి తెచ్చింది కాదు, మనం తయారు చేసుకోవాలి. గణపతి మూలాధార చక్రం అని చెప్పుకున్నాం కదా, మూలాధారానికి అధిష్టానము మృత్తు, మట్టి. కాబట్టి అది మట్టికి సంబంధించినటువంటి దేవత ఆయన. అందుకని ఆ మట్టితో మాత్రమే చేయాలి అనేది సిద్ధాంతం. ఆ మట్టితోటి తయారు చేసి ఇప్పుడు ఏం చేస్తున్నాం, మనకి ఆర్ట్ నేర్పించాం, ఇప్పుడు బాటానీ క్లాసెస్ నేర్పించాలి. పిల్లల్ని తీసుకొని వెళ్ళి, ఇది నాన్న ఇది నేరేడు, ఇదిగో ఇది జిల్లేడు, ఇదిగో ఇది తంగేడు, ఇగో ఈ పక్కకి రా కొంచెం ఇది రేగి, ఇదిగో అది మామిడి, ఇది దాడిమి, ఇది దానిమ్మ అంటూ మరువక పత్రం అంటూ మనం అన్నింటినీ అర్జున పత్రం అన్నీ చూపించాలి. అశ్వత్థం
ఇవన్నీ కూడా మనకి మెడిసిన్ మెడికల్ మెడిసిన్ వాల్యూస్ ఉంటాయి,
హైలీ మెడిసినల్. ఇప్పుడు మీకు ముందు బాటనీ చెప్పారు, బాటనీ చెప్పిన తర్వాత ఈ ఇరవై ఒక్క పత్రాలు ఎందుకు వస్తున్నాయి అని మెడిసిన్ అందులో మీరు నేర్పించవచ్చు పిల్లలకి.
ఎస్.
మళ్ళీ మెడిసిన్ నేర్పించిన తర్వాత అదేం చేస్తాం, వినాయకుడు ముందర షో షోగ్గా పెట్టాం, వినాయకుడిని చుట్టేస్తాం మనం మొత్తం గణపతిని. ఈ పచ్చగా ఉండేటువంటి గణపతిని ఇదంతా పూజ చేసి, పురిటికాలం నీళ్ళకని చెప్పుకున్నాం కదా, ఈ నీళ్లతో ఆ మట్టి ఔషధాలని మళ్ళీ తీసుకొని వెళ్ళి అదే నదిలో వేసేస్తాం అనమాట. అదే చెరువుల్లో అదే బావిలో వేస్తే పూడిక తీసినటువంటిది తీసింది దొంగతనం చేసి రవాణా చేయకుండా మళ్ళీ తీసుకొని వెళ్ళి ఎక్కడి నుంచి తెచ్చామో అక్కడే వేస్తే నీళ్లు కూడా శుద్ధమవుతాయి. ఇది దీంట్లో ఉండేటటువంటి ప్రధానమైన తత్వం.